తరగతి వాళ్ళకి ఇంటర్మీడియట్ విద్య కొనుక్కోవలసిన పరిస్థితి, దుస్థితి తెలుగు రాష్ట్రాల్లో ఉందంటే ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశంలో నిజంగా ఎన్నో ఉద్యమాలు జరిగాయి తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఇదే విషయంపై తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేకంగా హైదరాబాదు నడిబొడ్డులో కార్పొరేట్ విద్యాసంస్థలు కుప్పలు తెప్పలుగా అటు స్కూల్ ఎడ్యుకేషన్లో కానీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కానీ ఒక శ్రీ చైతన్య నారాయణే కాదు, రాజస్థాన్ నుంచి అనేక విద్యాలయాలు తెలంగాణలో నెలకొల్పి ప్రజలని నిలువు దోపిడీ చేస్తున్న విషయాలను ప్రైమ్ నైన్ గత కొన్ని రోజులుగా అనేక కథనాలు మేధావులతోటి, విద్యార్థి సంఘ నాయకులతోటి, రాజకీయ నాయకులతోటి చర్చావేదిక చేస్తూ ప్రజల్లో, పేరెంట్స్లో, స్టూడెంట్స్లో, రాజకీయ నాయకుల్లో, అధికారుల్లో అవేర్నెస్ తీసుకురావడమే కాకుండా ఎంటైర్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంటర్మీడియట్ విద్యా వ్యవస్థని సమూలంగా మార్పు చేసి ఇంటర్మీడియట్లో కూడా డిగ్రీలాగే ఆన్లైన్ అడ్మిషన్ తీసుకొచ్చి ఫీజులు గవర్నమెంటే ఫిక్స్ చేసి ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు లక్షలాది రూపాయల డొనేషన్లు తీసుకుంటున్నారు. స్కూలు పుస్తకాలు, షూసు అన్నీ కూడా బహిరంగ మార్కెట్లో కొనకుండా కాలేజీలోని స్కూల్స్లోనే కొనాలి అనే విషయాన్ని నిస్సిగ్గుగా మేనేజ్మెంట్స్ ప్రజల మీద భారం మోపుతుంటే స్పందించని అధికారులు, స్పందించని విద్యాశాఖ మంత్రులు, స్పందించని సీఎంఓ కార్యాలయాలు, ఈ సమాజం ఎటుపోతుంది? నిజంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా విద్యని కొనుక్కోవాలా? మన విద్యా హక్కు ఉంది మనకి. ప్రతి పౌరుడు విద్యని, నాణ్యమైన విద్యని చదువుకుంటేనే నేటి బాలలే రేపటి పౌరులు. ఈ ప్రపంచం గ్లోబలైజేషన్లో వితా without education you cannot do anything అని, విజ్ఞానం లేకపోతే మనిషి ఏమైపోతాడో తెలియని ఈ స్థితిలో ప్రైమ్ నైన్ ప్రజల కోసం, ప్రజాహిత కోసం ఈ కథనాలను ప్రతిరోజు మీకు ఎయిట్ పిఎం బులెటిన్లో స్పెషల్ డిబేట్గా మీ ముందుకు తీసుకొస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేరెంట్స్కి, విద్యార్థులకి, మేధావులకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు మారండి, మీకోసం మేము ఉన్నాం, ఆలోచన చెయ్యండి. ర్యాంకుల మాయలో పడి మీ విద్య, మీ పిల్లల భవిష్యత్తుని పణంగా పెట్టి వాళ్ళ యొక్క మరణాలకి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కారణం కాకండి. అధికారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు స్పందిస్తారని మీరు వెయిట్ చేయకండి. మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి, మన పిల్లల్ని మనమే తీర్చిదిద్దుకోవాలి. ప్రతి విద్యార్థి ఇంజనీరింగ్ అయిపోవాలి, ప్రతి విద్యార్థికి ఐఐటి, జేఈ ర్యాంకులు రావాలంటే రావు. ఒక్కసారి మీరందరూ కూడా ఎంటైర్ ఇండియాలో ప్రతి సంవత్సరం ఎన్ని అడ్మిషన్స్ అవుతున్నాయి, జేఈ కానీ, ఐఐటీలో కానీ, నీట్లో కానీ, ఎంసెట్లో కానీ, అందరికీ సీట్లు వస్తాయా లేదా ఆలోచన చేసి కళాశాలలో జాయిన్ చేసుకోవటం మీ బాధ్యత. కానీ సమాజహితం కోసం మా బాధ్యతని గుర్తెరిగి మీకోసం మేము ఉన్నామనే ఈ కార్యక్రమాన్ని పదహారు రోజులుగా చేపడుతున్నాం. మాదో మాతో భాగస్వామ్యం కండి. మా స్క్రీన్ పైన నెంబర్లు డిస్ప్లే చేస్తున్నాం. వాటికి మీ సలహాలు, సూచనలు ఇచ్చి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎవరు స్పందించకపోయినా మీకోసం మేము ఉన్నామనే భరోసా కోసం తెలుగు రాష్ట్రాల్లో దమ్మున్న ఛానల్గా ప్రజాహితం కోసం ప్రైమ్ నైన్ ఈ చర్చా వేదిక చేపట్టింది గత కొన్ని రోజులుగా. అదే సందర్భంగా ఈరోజు చర్చలో పాల్గొన్న ప్రముఖుల్ని పరిచయం చేసుకుని చర్చలోకి వెళ్లే ముందు ఈరోజు పవన్ కుమార్ గారు, నవ విద్యార్థి శక్తి స్టేట్ ప్రెసిడెంట్, స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. నమస్కారం అండి. అలాగే ఢిల్లీ నుంచి Kranthi Kumar గారు supreme court advocate and Indian Yuvajana party president కూడా. నమస్కారం. అలాగే స్టూడియోలో స్రవంతి గారు ఎడ్యుకేషన్ మెంటర్, వారు కూడా మనకి అలాగే కౌన్సిలర్ అండ్ సైకాలజిస్ట్ ఆల్సో. వారిని పిలవడానికి కారణం కూడా ఈ సమ్మర్ వెకేషన్లో పిల్లల్ని అనేక ఇబ్బందులు పెట్టి క్లాసులు పెడుతున్నారు. అసలు పేరెంట్స్ కూడా కొంత అవేర్నెస్ కావాలని వీరిని కూడా స్టూడియోలోకి పిలిచాం. మీ అందరికీ నమస్కారం. చర్చ మొదలు పెట్టే ముందు క్రాంతి కుమార్ గారు, మీరు ఇండియన్ యువజన పార్టీ అధ్యక్షుడిగా, సుప్రీంకోర్టు అడ్వకేట్గా మీరు ఢిల్లీ నుంచి ఈ యొక్క సమయం కేటాయించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. శ్రీ చైతన్య ఆగడాల్లో హాస్పిటల్ కూడా వెళ్ళారు, మీ మీద దాడి చేస్తే అందరికీ తెలిసిన విషయమే. కానీ నేటి ఈ సమాజంలో ప్రైమ్ నైన్ అనేక కథనాలను ప్రచారం చేస్తున్నా కూడా ఇంకా పేరెంట్స్లో ఇంకా వాళ్ళు ఆన్లైన్ క్లాసులకి పంపించడం, ఆఫ్లైన్ క్లాసులకి పంపించడం, అసలు ఆ నారాయణ, శ్రీ చైతన్య కార్పొరేట్ కాలేజీలో మన పిల్లలు చదవకపోతే వాళ్ళ జీవితాలు ఇంకా వేస్ట్, ఇంకా ప్రపంచంలో విద్య అనేది లేదు ఇంక ఈ తెలుగు రాష్ట్రాల్లో అనే స్థితికి పేరెంట్స్ వెళ్ళిపోవడానికి ఆ మూల కారణం ఏమన్నా మీరు అన్వేషణ చేశారా ఒక విద్యార్థి నాయకుడిగా, ఒక అడ్వకేట్గా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా?
ముఖ్యంగా ఫస్ట్ ఈ ప్రాబ్లం ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అని అంటే, మనకు పేరెంట్స్ అనే వాళ్ళు పాపం వాళ్ళు వాళ్ళ పిల్లలు బాగా చదువుకోవాలి, జీవితంలో పురోగతి చెందాలి, ముందుకెళ్ళాలని చెప్పేసి ఎంతో కష్టపడతారు. పొలం దున్నుకునే రైతు తన స్తోమతకు మించి పొలాన్ని తాకట్టు పెట్టి ఆ డబ్బులు తెచ్చి ఈ కాలేజీలో ఫీజులు కడుతున్నాడు. చేపలు అమ్ముకునేటోళ్ళు వాళ్ళ స్తోమతకు మించి లోన్లు తీసుకొని డబ్బులు తెచ్చి కాలేజీలలో ఫీజులు కడుతున్నారు. అందరికీ ఒకటే ఒక ఎక్స్పెక్టేషన్ ఏంటంటే మా పిల్లలు మంచిగా చదువుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ కొంతమందిని పంపిస్తారు. ఈ అకాడమిక్ ఇయర్ అయిపోక ముందే, ఇప్పుడు ఏదైతే నెక్స్ట్ అడ్మిషన్ స్కెడ్యూల్ ఉంటుందో అకాడమీ అది స్టార్ట్ కాకముందే ఇంట్లో ఇళ్ళ చుట్టూ బిచ్చగాళ్ళ టీచర్లను, పిఆర్ఓలను పంపించి ఫస్ట్ వీళ్ళని లాక్ చేస్తారు. లాక్ చేసేసి ఆ తర్వాత అడ్మిషన్స్ అయిపోతున్నాయి, ఫీజు కట్టండి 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 అని చెప్పేసి పేరెంట్స్ అందరి మీద ఒక కైండ్ ఆఫ్ ప్రెషర్. ఇప్పుడు మీరు ఒక కార్ కొనడానికి వెళ్ళారంటే అయిపోతుంది అయిపోతుంది ఆఫర్ అయిపోతుంది ఆఫర్ అయిపోతుంది అని ఏ రకంగానైతే ప్రెషర్ క్రియేట్ చేసి వాళ్ళు మనకు అంటగడతారో, అదే విధంగా ఇక్కడ కూడా పేరెంట్స్ని ఫస్ట్ ఆ లూప్లోకి దింపుతున్నారు. దింపిన తర్వాత పేరెంట్స్ డబ్బులు కట్టేస్తున్నారు. డబ్బులు కట్టేసిన తర్వాత ఇక వాళ్ళు ఏం చేయలేని పరిస్థితుల్లో లాక్ అయిపోతున్నారు. అలా లాక్ అయిపోవడం వల్ల ఇప్పుడు అక్కడ వెళ్ళి వాడిని డబ్బులు అడిగితే మీ డబ్బులు ఇప్పుడు కాదు ఆరు నెలల తర్వాత వస్తాయని అంటాడు. మాకు ఇంటర్నల్ మేనేజ్మెంట్ అది ప్రొసీజర్ ప్రోటోకాల్ తొక్క తోటకూర అని చెప్పేసి వంద మాటలు చెప్పేసి ఆ డబ్బులు లాస్ట్కి ఎగరదొబ్బేస్తారు. అండ్ ఇటువైపు ఒకవేళ స్టూడెంట్ కనుక కాలేజ్ని వదిలేసి పోవాలి అని అంటే అతనికి ఇంకో ఆప్షన్ అనేది ఉండదు. సింపుల్గా ఆ డబ్బులు వెనక్కి రావి, చచ్చినట్టు ఇదే కాలేజ్లో చదవాలనే అట్మాస్ఫియర్. ఇప్పుడు ఇంకొకటి పేరెంట్స్ అందరినీ ఏ రకంగా స్ట్రాటజైజ్ చేసి వీళ్ళు ముందుకు తీసుకొస్తారంటే, అగో వాళ్ళ అబ్బాయి వస్తున్నాడు, వీళ్ళ అబ్బాయి వస్తున్నాడు, మీ అబ్బాయి వస్తలేడని వీళ్ళకి ఫస్ట్ చెప్తారు. ఆ తర్వాత ఆ వీళ్ళ అబ్బాయి వస్తున్నాడు, వీళ్ళ అబ్బాయి వస్తున్నాడు, మీ అబ్బాయి వస్తున్నాడు ఇట్లా ఒకటి ఆ గేమ్ అనేది ఆడతారనమాట. ఆడి అందరినీ ఆ లూప్లోకి దింపి కొన్ని ఏళ్ల నుండి లాస్ట్ ఒక దశాబ్ద కాలంగా ఇదే పని చేసుకుంటూ విచ్చలవిడిగా ఐఐటీలు అంటున్నారు, ఏఐలు అంటున్నారు, ఇంకేమేమో అంటున్నారు. ఐఐటి ఫుల్ ఫామ్ తెలియని వాళ్ళు కూడా ఈరోజు వీళ్ళ కాలేజీలలో, స్కూళ్ళలో చదువులు చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ క్లియర్లీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంది అని అంటే, పేరెంట్స్కి ఏంది అని అంటే ఆప్షన్స్ అనేవి ఉండట్లేవు. ఇప్పుడు నార్మల్గా ఒక ఎడ్యుకేటెడ్ ఒక సిటీలో ఉండి మంచి కార్పొరేట్ జాబ్స్లో టీమ్ లీడర్ పొజిషన్లో ఉన్న పేరెంట్స్ కూడా నాకు కాల్ చేసి మొత్తుకున్నారు, మా పిల్లల్ని పంపించడం మాకు ఇష్టం లేదు, కానీ వీళ్ళు పెడుతున్న ప్రెషరు, బాధ మేము తట్టుకోలేక పంపిస్తున్నాం, మేము లాక్ అయిపోయినాం. ఒకవేళ మా పిల్లల్ని అక్కడ నుండి తీసి ఇంకో కాలేజ్లో వేయాలి అని అంటే టీసీ ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెడుతున్నారు, మొత్తం సెకండ్ ఇయర్ ఫీజు అంతా కట్టేసి తీసుకెళ్ళండి అని చెప్పేసి ఈ రకంగా ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అండ్ అదే విధంగా ఇవన్నీ ఈ ఈ ఏదైతే ఈ హరాస్మెంట్ ఉన్నదో మనం ఓన్లీ పిల్లల వరకే అనుకుంటున్నాం, కానీ అటు పిల్లలు, ఇటు పేరెంట్స్, ఇంకోవైపు టీచర్స్, టీచర్స్కి కూడా హాలిడేస్ ఉండవు. నిజంగా చదువు చెప్పే టీచర్లు సఫర్ అవుతున్నారు ఈరోజు. ఎవరైతే వీళ్ళ సంకలు నాక్కుంటూ, వీళ్ళకు జేజేలు పలుక్కుంటూ, వీళ్ళ వీళ్ళ కాళ్ళ కింద చెప్పులాగా పడి ఉంటారో, చదువు రాకున్నా వచ్చినా అన్క్వాలిఫైడ్ పీపుల్ ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళను వీళ్ళు వాళ్ళ కింద పెట్టుకొని వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళ ఈ మాఫియా రాజ్యాన్ని నడిపిస్తున్నారు.
క్రా
ఈరోజు ఓపెన్గా మా స్టేటస్లు చూడొచ్చు మీరు, దగ్గర దగ్గర ఒక ముప్పై కాలేజీలకు సంబంధించినటువంటి విద్యార్థులు స్టేటస్లు పోస్ట్ చేసారు మా పబ్లిక్ ప్రొఫైల్స్ పైన, ఇలా కాలేజ్ నడుస్తుంది, యాక్షన్ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి అని చెప్పి. అదేవిధంగా రెండో విషయం ఏంది అని అంటే, ఇదంతా ఓపెన్గా ఇప్పుడు ఇంటర్మీడియట్ బోర్డుకి తెలుసు, వాళ్ళకు ఫోన్లు చేసి కంప్లైంట్స్ ఇచ్చినాము, వాళ్ళకు ఇన్ రైటింగ్ కంప్లైంట్స్ ఎన్నో పోయినాయి, ఎప్పటిలాగా వాళ్ళు పట్టించుకోరు.
క్రాంతి క్రాంతి కుమార్ గారు ఒక నిమిషం, క్రాంతి కుమార్ గారు ఒక నిమిషం. సుప్రీంకోర్టు అడ్వకేట్గా మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను.
చెప్పండి.
ప్రతి సంవత్సరం సమ్మర్ వెకేషన్ వచ్చిందంటే గవర్నమెంట్ జీవోలని, ఇంటర్మీడియట్ బోర్డు సెక్రటరీ ఇచ్చిన జీవోలని తుంగలో తొక్కి ఈ online admission, offline admissions, admission notification ఇవ్వకుండానే, కాలేజీ ఎఫిలియేషన్స్ గవర్నమెంట్ వెబ్సైట్లో పెట్టకుండానే వీళ్ళ దందాలు చేస్తున్నారు కదా.
అవును,
అధికారులు పట్టించుకోలేనప్పుడు, ఐఏఎస్ ఆఫీసర్లు పట్టించుకునేటప్పుడు, సాక్షాత్ విద్యాశాఖ మంత్రి కార్యాలయం నుంచి కానీ సీఎంఓ కార్యాలయం నుంచి కానీ ఏ విధమైన చర్యలు లేనప్పుడు ఒక సుప్రీంకోర్టు అడ్డగేట్ అడ్వకేట్గా హైకోర్టు కానీ సుప్రీంకోర్టు ఈ యొక్క జీవోల్ని బేస్ చేసుకుని కోర్టులను మనం ఎంతవరకు ప్రభావితం చేయగలుగుతాం ఈ విషయాలపై?
ఇప్పుడు మనకు ఆ హైకోర్టుని ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ద్వారా అప్రోచ్ అవ్వచ్చు. ఏంటంటే రిట్ ఆఫ్ మ్యాండమస్ ద్వారా. ఒకవేళ ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి వాళ్ళ డ్యూటీ కనుక చేయట్లేదు, ఆల్రెడీ అమల్లో ఉండాల్సినటువంటి చట్టాలను పాటించట్లేదు, వాటిని ఇంప్లిమెంట్ చేయట్లేదు అని కనుక కోర్టు దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా కోర్టు దాని మీద పూర్తి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశాలు ఇస్తుంది. అయితే ఇక్కడ ఒకటి ఏంది అని అంటే, ఇది కేవలం కోర్టు వరకు తీసుకెళ్తే మాత్రం సాల్వ్ అయ్యే సమస్యనైతే కాదు. ఎందుకంటే మనం చూస్తున్నాం, నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక కేసులో ఏమైందంటే, ఇట్లనే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఇలా బలవంతంగా అతని పవర్ని అబ్యూజ్ చేసేసి ఒక ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కట్ చేసిర్రు, వాళ్ళకి పెనాల్టీ వేసారు, కట్టించుకున్నారు. తర్వాత హాఫ్ డ్యూ కట్టిన తర్వాత వాళ్ళకు యాజ్ పర్ రూల్ కనెక్షన్ ఇవ్వాలి. వీళ్ళు అంతలోపు హైకోర్టుకి వెళ్ళి ఆర్డర్ కూడా తెచ్చుకున్నారు. ఆర్డర్ ఇంప్లిమెంట్ చేయమని చెప్పి వెళ్ళి కాపీ ఇస్తే, నేను చెయ్యను, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నారు. తర్వాత దాన్ని కంటెంప్ట్ ఇవన్నీ వేస్తే కోర్టు కూడా ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులకి ప్రజాసేవ చేయమనే పనిష్మెంట్ ఇస్తుంది తప్ప, ఇక్కడ ఇక్కడ నేను చెప్పాలనుకుంటున్న క్రక్స్ ఏంది అని అంటే, ఈవెన్ కోర్టుకి వెళ్ళినా కూడా పూర్తి బాధ్యత కోర్టు ద్వారానే పరిష్కారం అవుతుంది అని చెప్పేసి లేదు. ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు కావాలి. మీరు అయ్యారు, మేమయ్యాము, మనలాగా కొంతమందిని అందరినీ చైతన్యవంతులను చేసుకొని దీని ఒక ఉద్యమ రూపంలో ముందుకు తీసుకెళ్తేనే ఒక మార్పు అనేది చూడొచ్చు.
అంటే
పోయినసారి శ్రీ చైతన్య కాలేజ్లో ఎక్కడనైతే మా మీద దాడి జరిగిందో ఆ కాలేజ్ని ఇప్పుడు అమ్మాయిల కాలేజ్లో తీసేసి అబ్బాయిల కాలేజీలో చేసేసారంట. ఈరోజు ఆ కాలేజ్లో కూడా క్లాసులు పెడుతున్నారని చెప్పేసి మాకు ఫోన్ కాల్స్ వచ్చినాయి. సో ఈ రకంగా విచ్చలవిడిగా ఈ రోజు ఈ క్యాంపస్, ఆ రోజు ఆ క్యాంపస్, ఒక పద్ధతి లేదు, పాడు లేదు, ఏమీ లేకుండా రన్ చేస్తున్నారు.
అంటే క్రాంతికుమార్ గారు, విద్యార్థి సంఘ నాయకులు నిన్న నిజాంపేటలో హైదర్ నగర్లో వెళ్ళారు.
సో.
ఒక ఆరు వందల మంది పిల్లలు ఉంటే అప్పటికప్పుడు వాళ్ళు ఏజీఎం అనో డీన్ అనో ఎవరో వచ్చి వాళ్ళని శాంతింపజేసి వాళ్ళని పంపించడం, మళ్ళాడు మళ్ళీ క్లాసులు పెట్టడం, ఆఫ్లైన్ పెడితే ఆఫ్ చేస్తే ఆన్లైన్ పెట్టడం, ఇది ఒక విచ్చలవిడితనమా లేకపోతే బరి తెగించిన ఈ అధి అధికారులు అనాలా మనకు అర్థం కావట్లేదు. మళ్ళీ మీతో మాట్లాడతాను.